సేవకుడు చెప్తేనో, సేవకురాలు చెప్తేనో, లేకపోతే ఎవరో విశ్వాసులు చెప్తేనో చేయడం కాదు. స్వతహాగా రావాలి ఇలాంటి ఆలోచనలు. ఏంటంటే నా దేవుని పరిచర్య కొరకు, సంఘము కొరకు, సంఘ క్షేమం కొరకు, సంఘ అభివృద్ధి కొరకు, మందిరం కొరకు, మందిరంలో అవసరతల కొరకు నా వంతుగా నేను నా ధనాన్ని ఖర్చు పెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలా ఖర్చు పెట్టినప్పుడు నువ్వేం చేస్తున్నట్లు తెలుసా? నీవు పరలోక రాజ్యములో ధనాన్ని కూర్చుకుంటున్నట్లు, పరలోక రాజ్యంలోనే కూర్చుకుంటున్నట్లు. అందుకే దేవుడు అన్నాడు, భూమి మీద ధనాన్ని కూర్చుకోకండి, పరలోకంలో ధనాన్ని కూర్చుకోండి అన్నాడు. ఎట్లా? ఇలానే దేవుని పరిచర్య కోసం ఖర్చు పెడితే పరలోకంలో ధనాన్ని కూర్చుకున్నట్లే. అంటే పరలోకంలో ఒక ధనవంతురాలుగా, ధనవంతుడుగా చేయబడుతున్నట్లే. ఆ విధంగా బర్నబాలాగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ధనాన్ని దేవుని పరిచర్య కోసం.